హాయ్ అండి, welcome to my channel. So మన ఛానల్ని ఏమైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share and subscribe. So ఈరోజు ముచ్చట ఏంటంటే, సో విలేజ్ రాజా వ్లాగ్స్ బాగా పాపులర్. అండ్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే జనాలకి బాగా అలవాటైపోయింది, పక్క వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందా, ఏం చెప్పాలి, ఏం కామెంట్ చేయాలి, అరే వీడియో పోస్ట్ చేసాం కదా, సో ఎలాంటి కామెంట్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి కామెంట్ చేస్తే వాళ్ళు ఫీల్ అవ్వరు అనుకొని చేస్తారో, మరి చేయాలనుకుంటే చేస్తారు. ఏదైనా సరే సో మనం చూసి కంటి కంటితో చూసి నమ్మాలి. అక్కడ ఉన్న నాలుగు నిమిషాల వీడియోకి మీకు ఏం తెలుసు అని పాపం పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి వాళ్ళని బాధ పెట్టి అలాంటి వీడియో చేయడం. సో ఇప్పుడే చూసాను వాళ్ళకు వీడియో పోస్ట్ చేసారు కదా, సో ఆ వీడియో గురించి మాట్లాడుతున్నాను. చాలామంది సో పిల్లల్ని చూసుకోవట్లేదు, అక్కడ స్వాతి కష్టపడిపోతుంది అని అంటున్నారు. బట్ స్వాతి మీకైనా ఇన్స్టాగ్రామ్లో అయినా మీకు డైరెక్ట్గా మెసేజ్ చేసి నేను కష్టపడిపోతున్నాను నాకు హెల్ప్ చేయండి అని అడుగుతుందా? లేదు కదా. వాళ్ళిద్దరు మ్యూచువల్ డివోర్స్ చేసుకున్నారు, పిల్లలు కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు అక్కడే ఉంటారు. ఆయన ఆ పిల్ల ఎంతో కొంత మంచిది అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లని చేరదీయడం కానీ ఇల్లునివ్వడం కానీ అన్నీ చూసుకుంటే. కానీ ఆ కామెంట్ చేసింది కూడా ఒక ఆడపిల్లే, ఆడది కదా. సో ఏంటంటే సో నువ్వు రాకపోయి ఉంటే వాళ్ళిద్దరు చక్కగా ఉండేవాళ్ళు. అయినా ఈ పిల్ల రాకముందే కదా వేరే విషయం వలన వాళ్ళు ఇద్దరు డివైస్ చేసుకున్నారు, ఆ విషయం తెలీదా మీకు? అయినా ఒకళ్ళని అనే ముందు మనం ఎలా ఉన్నాం, మన ఫ్యామిలీ పర్ఫెక్ట్గా ఉందా, మనం మంచిగా ఉన్నామా అని చూసుకోండి. ఎందుకంటే ఏ మంచి అంటే మంచి చెడు అని తెలుసుంటే నువ్వు ఇలాంటి కామెంట్ చేయవు. అండ్ పిల్లల విషయం ఏదైనా సరే వీడియో వరకు వాళ్ళ గురించి మాట్లాడండి, వాళ్ళ అన్నండి. కానీ చిన్న పిల్లల్ని సో వీడియోలో కానీ కామెంట్స్లో కానీ సో తీయకండి, అది చాలా బెస్ట్. అండ్ పిల్లలు స్వాతి దగ్గరే ఉంటున్నారు, ఆయన ఇప్పుడే కదా ఆయన క్లారిటీ ఇచ్చింది, నేను అన్నీ చూసుకుంటాను, ఫీజు కడుతున్నాను, డ్రెస్సెస్ అన్నీ ఇస్తాను. కానీ వాళ్ళు ఎవరో కామెంట్ చేయడం వల్ల నువ్వు అన్నీ చేసిందంతా చెప్పేయకూడదు, ఎందుకంటే నీ పిల్లలకు నువ్వు పెడుతున్నావు, అంతేగాని పక్కోడి పిల్లలు పెడితే వాళ్ళు మంచిగా ఉంటుంది కదా. సో నీ పిల్లలకి నువ్వు కన్నావు కాబట్టి సో నీకు ఆ బాధ్యత ఉంటుంది. సో ఆ బాధ్యతని నీ నువ్వు ఇప్పుడు చేసుకున్న ఆమె కూడా తీర్చాలి, ఎందుకంటే అంతే, అది రూల్. సో అంతేలే కానీ సో మీరు కరెక్ట్గా ఉన్నారా లేదా మీకు తెలిస్తే చాలు. కానీ కామెంట్స్ పెట్టేవారికితో ఏం అవసరం లేదు మీకు, నాకు తెలిసినంత వరకు అయితే. సో పెట్టే వాళ్ళు ఏంటంటే అరే మన జీవితంలో ఏం మన జీవితం ఎలా నాశనం అయినా పర్లేదు, పక్కోడి జీవితం నాశనం అయిందా లేదా అని చూసే రకాలు. పక్కోడి జీవితం ఎలా ఉంది, బాగుందా, అబ్బో మంచిగుంటే ఎట్ట ఆలోచించే రోజులు ఇవి. అందుకని మీరు చేసింది నీ పిల్లల కోసం చేసుకున్నావు, నీ కోసం చేసుకున్నావు, అంతవరకే. అంతే. నేను చెవులు కుట్టించిన డ్రెస్సు నేనే, ఫీజు నేనే కడతా అంటే కనాలి, కట్టాలి, అది నీ బాధ్యత కాబట్టి అంతే. సో ఇవన్నీ కామెంట్స్ చేసే వాళ్ళైనా సో కొద్దిగా అటు వెనక ముందు చూసుకొని ఆలోచించి కామెంట్ చేయండి. సో ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కంపల్సరీ మన ఛానల్ని like and share and subscribe చేసుకోండి. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, అండ్ మంచి అండ్ మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. సో అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. And don't miss it my videos.